హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి శనివారం ఇక్కడ బైరెడ్డిపల్లె సంత అయితే జరుగుతుంది. ఇక్కడ పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు, గొర్రెలు అన్నీ వస్తాయి. చిన్నపిల్లలు కూడా వస్తాయి. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము బైరెడ్డిపల్లె సంతలో వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు బన్నూరు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి అన్నమాట. మరి జత మీద ఏం చెప్తారో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి రేట్లు అయితే చూస్తారు కదా, బన్నూరు పొట్టేళ్ళు. నా బన్నూరు పొట్టేళ్ళు అయ్యి ఏం చెప్తా జత?
జత 30,000 చెప్తాను.
జత 30,000. ఏ ఊరు నా మీది?
కోలార్తో బెళగాన్పల్లి అని.
కోలార్తో బెలగన్. నంబర్ చెప్తావా మీది? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు, చెప్పు.
87 వేసుకో.
87 620 63 739.
620 63 739.
అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. ఇవి జత మీద వచ్చేసి 30,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీకు అడ్రస్ అయితే ఇచ్చాను. ఓకే, పొట్టేలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ మనము పెద్ద పొట్టేల సంతలో అయితే ఇప్పుడు పొట్టేలు మరి చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి రేటు పెద్దన్న ఏం చెప్తావు పెద్దన్న? రేటు ఏం చెప్పినావు ఇది?
30 చెప్తాను.
35? ఎన్ని కిలోలు రావచ్చు?
ఏమో నువ్వే వేసుకో.
ఇది 30.
అడుగు.
అది రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఇది చూసుకున్నట్టయితే మనకు కిలోలు ఎన్ని కిలోలు వచ్చేది మీరైతే చెప్పండి. నాకైతే 30 కిలోలు పైన అయితే వస్తుంది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా 3 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్తున్నారు పెద్దనా? ఏ రేటు ఏం చెప్తాను?
22.
22. అదే అదే అయ్యి జత?
40,000.
జత 40,000. ఇవి వచ్చేసి 22,000కి అయితే చెప్తున్నాడు. ఇవి రెండు జత మీద వచ్చేసి 40,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఏ రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు చెవులు మేకపోతులు అయితే ఉన్నాయి, చూసారు కదా. ఈ మేకపోతులు అయ్యే మేకపోతులా ఏం చెప్తున్నారు? 36,000. చెవుల మేకపోతులు వచ్చేసి 36,000కి అయితే చెప్తున్నాడు. అది మేకపోతేనా? మేకనా? అదేం చెప్తే? 25. అది 25,000 అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి మేక అన్నమాట. మనకు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. నంబర్ ఏమన్నా చెప్తావా? చెప్పు, ఎవరైనా కావాలి. 9449600450. అది ఎన్ని ఈతలు మేక? రెండు ఈతలు ఏందా? అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. అది రెండు ఈతల మేక. ఇవి వచ్చేసి మేకపోతులు. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి. సర్లే బ్రదర్, ఓకే. ఇక్కడ కూడా మనకు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తా అన్న జత మీద అయ్యి?
తెలియదా? ఎంత? 12,000? ఇది వచ్చేసి ఉండొచ్చు ఒక 18,000 19,000 అయితే ఉంటాయి. ఓకే, ఇక్కడ కూడా ఓ జత పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ను.
మీకు ఒకటే నేను వస్తా సార్.
ఏం చెప్తారు జత?
నా 33 నా.
జత 33?
32 ఇచ్చి పట్టుకోపో. ఓ పోపో.
అదే అనమాట. ఇవి జత మీద వచ్చేసి 33,000 అయితే.
నేను 34 చెప్పలే, 35 చెప్పలే, 32 ఇచ్చి పట్టుకో.
అవులే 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 ఉండే చెప్తాను అవులే, అంతేగాని అదే అనమాట. ఓకే, 33 చెప్పినాడు, 32,000కైతే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఇది పొల్లేసింది, రెండు పళ్ళు ఇది.
ఓకే, ఇది రెండు పనులు
ఇప్పుడు ఇది లేదు, ఇంకా
అది లేదు, అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి.
పాల పళ్ళు లేదు.
సర్లే, ఓకేలే, మా యూట్యూబ్ ఛానల్ సర్లే. ఓకే, ఇక్కడ కూడా మనకు మేకపోతే అయితే ఉంది, చూసారు కదా. మేకపోతు రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఇది వచ్చేసి 25,000 అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఏ విధంగా ఉన్నాయి. 25,000 అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు 5 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. రేట్లు మరి జత మీద ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్తారు బ్రదర్ జత? ఏ
జత 40 చెప్తాను. 45.
జత మీద 45,000 అయితే చెప్తున్నాడు. మొత్తము నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి 45,000గా చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఒకటి ఎన్ని కిలోలు పడవచ్చు బ్రదర్?
25 కిలోలు రావచ్చు.
25 కిలోలు. ఒకటి 25 కిలోలు అయితే రావచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇప్పుడు కూడా మనకు నెల్లూరు జోడిపి పొట్టేలే మరి భారీగా ఉంది పొట్టేలు. ఏం చెప్తా పెద్దనా ఇది?
27.5 చెప్తాను.
27.5. ఇది వచ్చేసి 27.5 అయితే చెప్తున్నాడు. ఎంత? 30 పడుతుందా? 30 కిలోలు వచ్చేసి 30 కిలోలు అయితే పడవచ్చు. పొట్టేలు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. 27,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు భారీ సైజు పొట్టేలు అయితే ఉన్నాయి. మొత్తము ఇది నెల్లూరు జోడిపి వైట్, ఇది మొత్తం వచ్చేసి నెల్లూరు జోడిపి బ్లాక్ అన్నమాట. మనకు పొట్టేలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. జత మీద మరి ఏ రేట్ చెప్తారో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. హలో బ్రదర్, ఏం చెప్తారు రేటు జత? జత మీద ఏం చెప్తున్నా? ఎవరు వానరు? జత 55? అది జత మీద వచ్చేసి ఈ రెండు కలిపి 55,000కి అయితే చెప్తున్నాడు. అంటే కొద్దిగా కొత్త రకం అయితే కొద్దిగా రేట్లు కూడా తగ్గుతాయి అన్నమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వారం సంతలో అయితే పెద్ద పొట్టేళ్ళు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. అన్నీ మీడియం సైజు పొట్టేళ్ళు. ఇక్కడ మనకు బన్నూరు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి.
వాడు ఏం చెప్తాడో రేటు అడిగి చూద్దాము. చూసారు కదా, మొత్తము బన్నూరు పొట్టేళ్ళు 4 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తా రేటు?
ఏవే?
ఇవే పొట్టేళ్ళ?
నాలుగు పట్టెల్లో.
4 పొట్టేళ్ళేనా? ఏం చెప్తాను జత?
జత 23 చెప్తున్నాను.
జత 23,000 ఇదన్నమాట. దీనికి వచ్చేసి చూసారు కదా, కొమ్ములు అయితే వచ్చాయి. మొత్తం జత మీద వచ్చేసి 24,000 అయితే చెప్తున్నాడు. పొట్టేళ్ళు చూసుకున్నట్టయితే మనకు బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి ఈ వారము ఇక్కడ కూడా చెవుల మేక అయితే ఒకటి ఉంది. ఏం చెప్తున్నారు బ్రదర్ మేక? అది మేక మీ కదా? ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు మరకలు అయితే ఉన్నాయి.
పోతులు కావాలన్నా?
మేకపోతులు, పోతులా మరకలు అయ్యే?
పోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయి. 3 పోతులు ఉన్నాయి, 3 మరకలు ఉన్నాయి.
ఏం చెప్తాను జత మరకలు ఏం చెప్తాను?
జత?
పోతులు ఏం చెప్తాను?
15,000 చెప్తా ఉన్నా.
మరకలు. పోతులు
16.5.
16.5 అదే అనమాట.
యావ కావాలా?
13,000 అయితే మరకలు చెప్తున్నాడు. పోతులు వచ్చేసి 16.5 వెయ్యికి అయితే చెప్తున్నాడు.
నేను వస్తా పో.
ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి.
వస్తాను కదా నీకు.
ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు గొర్రెలు అయితే ఉన్నాయి. ఇవి మొత్తం గొర్రెలు చూసారు కదా, గొర్రెలు అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇవి మొత్తం గొర్రెలు. ఏం చెప్తారు బ్రదర్ జత? జత 20,000. ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి 20,000 అయితే చెప్తున్నాడు. ఈ రెండు గొర్రెలు వచ్చేసి ఒక్కొక్కటి 10,000, జత మీద వచ్చేసి 20,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నా. అవులే అవులే చెప్తారు మామూలుగా, ఇంకా బేరం అన్నాక చెప్తారు అంతే కదా. ఇక్కడ కూడా ఒక కట్ట అయితే ఉన్నాయి. ఇవి మరి జత మీద ఏం రేట్ చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఏం చెప్తారన్నా జత మీద గొర్రెలు?
23,000 చెప్తా.
జత మీద 23,000. ఇవి వచ్చేసి జత మీద 23,000కి అయితే చెప్తున్నాడు. కొన్ని ఎర్రగొర్రెలు ఉన్నాయి, అలాగే నెల్లూరు జోడిపి గొర్రెలు అయితే ఉన్నాయి అన్నమాట. ఓకే, గొర్రెల రేట్లు అయితే ఇక్కడ రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి 20, 23,000 ఆ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ మనకు సింధనూరు పొట్టేలు అయితే ఉన్నాయి.
13.5 వెయ్యి.
మరి రేటు ఏం చెప్తున్నారు? ఏ వచ్చేసి బ్లాక్ వచ్చి 13.5 వెయ్యికి అయితే చెప్తున్నాడు. ఇవి కూడా జత మీద వచ్చేసి 24, 25 వేలకైతే పడవచ్చు. సింగిల్ వచ్చి 13,000 చిల్లర అయితే చెప్తున్నాడు. ఓకే మరి. ఓకే, ఉంది. రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాం బ్రదర్ని. ఏం చెప్తావు బ్రదర్ మేకపోతు?
13, 15.5.
15.5, 15.5 వెయ్యికి అయితే చెప్తున్నాడు మేకపోతు. చూసుకున్నట్టయితే పడవచ్చు, ఒక 20 కిలోల లోపల అయితే పడవచ్చు. ఓకే, మరి రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. పెద్ద పొట్టేళ్ళు అయితే రాలేదు, మీడియం సైజు పొట్టేళ్ళు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూసాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే, మరి బాయ్.